Hi everyone, welcome back to Lavanya's foods and fashion. ఈరోజు మనం potato fry అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? బంగాళదుంపతో బంగాళదుంప కూర చూసాం, ఫ్రై చూసాం, కానీ బంగాళదుంప ఈ మసాలా ఫ్రై అనేది ఎప్పుడైనా చూసారా? అండ్ ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెళ్ళి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో చూసినట్లయితే ఆ బంగాళదుంప ఫ్రై చూసారా ఎంత బాగుందో. అండ్ చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక యూనిక్ టేస్ట్ అనేది మీరు నిజంగా ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మీకు కావాల్సిన బంగాళదుంప వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మీరు ఎంతమందికి ప్రిపేర్ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు బంగాళదుంపలు అనేవి తీసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో ఈ బంగాళదుంపలు కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో బంగాళదుంప ముక్కలు ఉంటాయో అవి కూడా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బంగాళదుంపలు మిక్స్ చేసుకొని ఒక మూత అనేది పెట్టేయాలి కొంచెంసేపు ఫ్రై అయ్యేంత వరకు. ఇది ఫ్రై అయ్యేలోపు దీనికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసేద్దామా. మెయిన్ దీనికి వచ్చేసి మసాలా ఇంపార్టెంట్ అండి. దానివల్ల ఈ potato fry అనేది చాలా టేస్టీగా అండ్ యూనిక్ టేస్ట్ అయితే ఉంటుంది. ప్రిపేర్ చేసేద్దాం. ముందు ఒక మిక్సీ జార్లో 3 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ మీ స్పైసీనెస్కి తగినట్టు కారం అనేది వేసుకోవాలి. మేమైతే 1.5 కారం అనేది వేసుకుంటున్నాము. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఆడి ఆడినట్టుగా మిక్సీ పట్టించుకోవాలండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేయాలండి. 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అనేది వేయకుండా ఇది పొడిలాగా అయితే మిక్సీ పట్టించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా ఎలాగా మిక్సీ పట్టించానో ఇలా మిక్సీ పట్టించిన తర్వాత మనం ఏదైతే మూత పెట్టామో బంగాళదుంపలు చూసారా ఎంత బాగా గోల్డెన్ కలర్లో కుక్ అయ్యాయో. ఇలా గోల్డెన్ కలర్లో కుక్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇలా సాల్ట్, పసుపు వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే మసాలాలు మిక్సీ జార్లో ఆడించామో అది కూడా వేసేసుకోవాలి మొత్తం. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బంగాళదుంపలకి మసాలా పట్టే విధంగా ఒక 2 టైమ్స్ బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేస్తే మన ఎమ్మి ఎమ్మి Masala potato fry అనేది ప్రిపేర్ అయిపోద్ది. నిజంగా ఒక్కసారి ఇలా తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. అలా వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుంటే దీనికి ఫిదా అవ్వాల్సిందే. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలాగ యూనిక్గా మసాలా బంగాళదుంప ఫ్రై చేస్తే నిజంగా ఇష్టం లేని వారు కూడా చాలా ఇష్టపడి తింటారు. అండ్ దీనికి బేసిక్ కుకింగ్ నాలెడ్జ్ కూడా అవసరం లేదు. చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో మీకు చెప్పానండి. అండ్ ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ మీద కన్నేసి ఉంచాల్సిందే. అండ్ ఈ బంగాళదుంప ఫ్రై అనేది ఇష్టం లేని వారు కూడా ఇలా చేసి పెడితే నిజంగా ఇష్టపడి తింటారు. అండ్ వన్స్ ట్రై చేసి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గైస్. అండ్ మీకు ఇంకా ఏమైనా cooking videos కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.